హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ప్రజెంట్ బాగానే ఉన్నానండి. కొంచెం హెల్త్ పరంగా ఓకే, కొంచెం నీరసం ఉంది. కానీ ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే. ఇది నేను టూ వీక్స్గా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను. అదేంటంటే లక్కీ గాడికి పదహారు నెలల టీకా అయితే వేయించాలి. అది అలా పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఇంకా ఈరోజు ఫోన్ చేసి ఆశా వర్కరు మళ్ళీ నెక్స్ట్ వీక్ రాదంటమ్మా, ఆ పై వీక్ వస్తుంది, ఇప్పుడు చేయించేసేయమ్మా అని చెప్పేసి అన్నారు. ఆవిడ మా అత్తయ్య ఫ్రెండ్ అనమాట. సరే ఇంకా ఎన్ని రోజులు ఆపుతాంలే అని చెప్పి ఇంకా లక్కీ గాడిని అయితే తీసుకొని సచివాలయంకి అయితే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ ప్రిన్సీని అక్క వాళ్ళ ఇంట్లో వదులుదామని వెళ్ళాను. అక్క టీ పెడుతున్నాను, కూర్చోండి తాగేసి వెళ్ళండి అంటే ఇంకా టీ అయితే తాగుతున్నాను. టీ తాగడానికి అలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి, నేను ఇప్పటివరకు చెప్పిందంతా కొంతమందికి అర్థం కాలేదు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే నేను అబార్షన్ చేయించుకున్నా అన్నట్టుగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చేసుకుంది ఏం లేదు, ఇప్పుడు నాకేం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వలేదు. లక్కీ పుట్టాక ఫోర్ మంత్స్కో ఫిఫ్త్ మంత్ అప్పుడు, లక్కీ ఫిఫ్త్ మంత్ అప్పుడు అనుకుంటాను నాకు కన్ఫర్మ్ అయింది. అప్పుడు నేను జాగ్రత్తలు తీసుకోక కాదు, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా టైం బ్యాడ్ ఉంటేనో లేకపోతే ఇంకా దేవుడు ఆ టైంకి ఇస్తేనో అందిద్ది చూడండి. అలా ఒక్క నెలది మిస్క్యారేజ్ అయిందనమాట నాకు. సో అవి కామన్గా అవుతానే ఉంటాయి ఎవరికైనా. సో ఒక్క నెలది కదా ఇబ్బంది ఉండదులే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేసిన దానికి అది డిఎన్సి ప్రొసీజర్ ఉంటుంది. యూట్రస్ క్లీనింగ్ అంటే ఏంటంటే అందులో మిగిలిపోయిన ముక్కల్ని వాళ్ళు క్లీన్ చేస్తారు. డిఎన్సి అంటే డైలేషన్ అండ్ కర్టెసి అనే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది అనమాట. యూస్ యూట్రస్లో ఉన్న ముక్కల్ని తీయడానికి, అంటే గర్భాశయాన్ని కడగడం అనమాట. అది కడగడం అంటే కూడా కొంతమందికి అర్థం కావట్లేదు. నేనంతా బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను, చేసే సిచ్యువేషన్లో నేను లేను. అర్థమవుతుంది కొంతమందికి, ఇప్పుడు కాదు నాకు ప్రెగ్నెన్సీ అందింది ఎప్పటిదో నేను అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పటికీ నాకు అది ఎఫెక్ట్ అయిందని చెప్పి ఒక మాట చెప్దామని చెప్పి చెప్పాను. కానీ కొంతమందికి అర్థం కాక ఇప్పటికీ నాకు ప్రెగ్నెన్సీ అయితే అబార్షన్ అయింది అన్నట్టుగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అది ఎప్పటిదో అండి, ఇప్పటిది కాదనమాట. ఇంకా అక్క వాళ్ళ దగ్గర అలా టీ తాగి లక్కీ గారిని తీసుకొని సచివాలయంకి అయితే వచ్చేసాము. ప్రిన్సీని అక్కడ ఉండమంటే ఉండనంటే ఉండనని వచ్చిందనమాట. ఇంకా డాక్టర్ గారితో మాట్లాడి ఇంజెక్షన్ అదే టీకాలు అయితే వేయించాము. హ్యాండ్కి లెగ్కి అయితే వేశారు. జ్వరం వచ్చిద్ది అండ్ వాసిద్ది, కొంచెం ఐస్ పెట్టండి అని చెప్పేసి అన్నారనమాట. కొంచెం వీక్గా ఉన్నాను కదా, పట్టుకోలేకపోతున్నాను, చేతులు కొంచెం షివర్ అవుతున్నాయి అనమాట. ఇంకా ఆంటీ నువ్వు వద్దులేవి నేను పట్టుకుంటానని ఆంటీ పట్టుకున్నారు. ఆవిడే మా అత్తయ్య ఫ్రెండ్ అనమాట, చాలా క్లోజ్ ఫ్రెండ్ సుగుణ ఆంటీ. మా అత్తయ్య ఆవిడ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఇంకా ఫస్ట్ ఇంజెక్షన్కి ఫస్ట్ వేసినప్పుడు ఏడవలేదు, వేసి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట.
అవి ఇవి మాటలు చెప్తూ ఇంకా రెండు టీకాలు అయితే వేసేసి నోట్లో వేయాల్సిన డ్రాప్స్ అయితే వేశారు. అలాగే రేచిగట్టుకు కూడా మందు వేస్తున్నారంట, సిక్స్ ఇయర్స్ పిల్లలకు కూడా వేస్తున్నారు. ఇంకా అలా ప్రిన్స్ పాపకు కూడా వేశారు. బుక్లో అయితే రాసి ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఉందని చెప్పేసి అన్నారనమాట ఇంజెక్షన్.
ఈ బుక్ అప్పటిదాకా దాచాలి. ఇంకా ప్రిన్స్ కూడా ఉంది. అలాగే ఇంకా అక్కడ ఇంజెక్షన్స్ వేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. అదండి, నేను ఇది ఒక క్లారిటీ ఇవ్వాలనుకున్నాను. గర్భసంచిని కడుగుతారా అంటే కడుగుతారు, ఖచ్చితంగా కడిగించుకోవాలి. లేదంటే అవి వాటి వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఇంకా వాటి గురించి ఒకవేళ మీకు బ్రీఫ్గా కావాలి అని అంటే నేను దానికి సంబంధించే గూగుల్లో ఫొటోస్ డౌన్లోడ్ చేసి కానివ్వండి, లేదంటే డ్రా చేసి కానివ్వండి, దానికి సంబంధించినంత క్లియర్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. ఎవరికన్నా కావాలా లేదా అనేది కూడా ఖచ్చితంగా మెసేజ్ చేయండి, అదే కామెంట్ పెట్టండి. ఇంకోటి, ఇది ఒక్క నెలది పోయినా, రెండు నెలది పోయినా, మూడు నెలది పోయినా, ఇంకా పిల్లలు పుట్టి ఉంటుంది కదా మనకి. ఇప్పుడు నేను లక్కీ తర్వాత డెలివరీ అయినప్పుడు కూడా మాయి తీసిన తర్వాత కూడా త్రీ డేస్ బ్లీడింగ్ అవుతుంది చూడండి, హాస్పిటల్లోనే ఉంటాము, అప్పుడు కూడా వాళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు. సో అది ఖచ్చితంగా క్లీనింగ్ అనేది ఉంటుందన్నమాట. ఏ కొంచెం కూడా ఉండొద్దు బ్లీడింగు. అవి రావడానికి మెడిసిన్ ఇస్తారు మనకి, సెలైన్లో ఇంజెక్షన్స్ చేస్తారు, సెలైన్ ఎక్కిస్తారు, ఇలా చాలా ఉంటుందన్నమాట. అవి ఉంటే తర్వాత వాటికి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. దానివల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులరు, నీటి బుడగల కింద, ఇంకా ప్రెగ్నెన్సీ అందకపోవడము, లేదంటే అవి అలాగే ఉండి యూట్రస్కి ఇన్ఫెక్షన్ అవ్వడము, ఇంకా క్యాన్సర్కి దారి తీయడం, ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట అనర్థాలు. అందుకనే ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎప్పటికప్పుడు చేయించుకోవాలి. ఇంకా అలా ఇంజెక్షన్ చేయించుకొని వచ్చిన తర్వాత అక్క కొత్త బట్టలు అయితే తీసింది. పండగ వస్తుంది కదా, లక్కీ అదే సాజీకి కుట్టిద్దామని చెప్పేసి. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా నీరసంగా ఉంది. ఇంకోటి వీడియోలు పక్కన పెట్టమ్మా, ఫస్ట్ రెస్ట్ తీసుకో అంటున్నారు. Thank you so much అండి. మీరు తిడుతూ చెప్పినా మా మామూలుగా చెప్పినా కూడా ఇది కొంచెం రూపాయి వచ్చే ఇన్కమ్ అండి. దీన్ని ఇప్పటికే నేను చాలా నెగ్లెక్ట్ చేశాను, నెగ్లెక్ట్ చేయదలుచుకోలేదు. నిన్న సాయంత్రం కూడా వాయిస్ ఇచ్చే ఓపిక లేక నేను వీడియో అనేది పోస్ట్ చేయలేదు. అలా ఉంటే చాలా ప్రాబ్లం అవుతుంది ఛానల్కి. రూపాయి వచ్చేది దీని మీదే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకు చాలా అవసరం అన్నమాట మనీ కూడా, అందుకనే నేను చేస్తున్నాను. కొంచెం అర్థం చేసుకొని వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తారని కా కోరుకుంటున్నాను. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేస్కి రిలేషన్కి సంబంధించినవి కానివ్వండి, షార్ట్ ఫిలిమ్స్ కానివ్వండి, ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను ప్లేలిస్ట్లో అన్నీ యాడ్ చేసి పెట్టాను, ఒకసారి అయితే చూడండి. ఇంకా నిన్న పూరింట్లో వంటలక్క వీడియోలో పోస్ట్ చేశాను, ఆ ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో కూడా ఎప్పుడో తీసింది ఎప్పుడో తీసింది ఎడిట్ మ్యూజిక్ అవి సెట్ చేయలేదని చెప్పేసి ఇంతవరకు పోస్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఇంకా అదన్నా పోస్ట్ చేద్దాంలే అని దాని మీద మ్యూజిక్ యాడ్ చేసి నిన్న అదైతే అప్లోడ్ చేసామన్నమాట. ఇంకా అదండి, ఏం చెప్తున్నానో చెప్పాలనుకున్నది కరెక్ట్గా చెప్తున్నానో లేదో కూడా తెలియట్లేదు అనమాట. మాటలు అదే వాయిస్ వనకడం వల్ల ఒకటి, అలిపిరి రావడం వల్ల ఒకటి ఏందో కొంచెం గజిబిజిగా ఉంది, ఏదో కంగారు కంగారు అయిపోతుంది అనమాట. అంటే మనకి ఏదన్నా సపోజ్ మనకి ఏదైనా ప్రాజెక్ట్ వచ్చింది, అది ఇన్ టైంలో కంప్లీట్ చేయలేదు, గబగబా ఇచ్చేసాం, టైంకి అయితే ఇచ్చేసాం, కానీ ఏమైనా తప్పులు చేసామో తప్పులు చేసామేమో ఏమైనా పొరపాటు జరిగిందేమో అన్న ఇది ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట.
ఫర్
కంగారు కంగారు అయిపోతుంది. నేను చెప్పాలనుకున్న పాయింట్ చెప్పానో లేదో, ఏం మాట్లాడాలనుకున్నా మాట్లాడానో లేదో అన్న కంగారు కంగారుగా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం కాకపోతే కొంచెమైనా ఓపిక వచ్చేసింది. కానీ ఇల్లంతా చాలా చిందరవందరగా ఉంది. అసలు బట్టలు మాత్రం విడిచినవి చాలా అంటే చాలా ఉన్నాయి. గట్టిగా వేస్తే ఉతికేదేం కాదు, వాషింగ్ మిషన్లోనే కంప్లీట్ అవుతాయి. కానీ ఒక్కసారి వేయడానికి లేవు, నీళ్ళు అంత సఫిషియెంట్గా మాకు ఉండవు. ఉన్న వాటర్తోనే వేసుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. అసలు వంటగది చూస్తే మాత్రం నాకు పిచ్చెక్కుతుంది, అస్సలు ఉండబుద్ధి కావట్లేదు ఈ ఇంట్లో. ఆ బెడ్షీట్లు మార్చక కూడా పది రోజులు పదిహేను రోజులకు పైనే అవుతుంది. ఇంకా చిందరవందరగా ఉంది. నా ఇదిని చూసేసి సరే నేను సర్దుతానులే అని సర్దుకుంటూ వస్తున్నాను. మ్యాగీ అయితే ఆ స్టవ్ క్లీన్ చేస్తూ ఉన్నారు. అంత అగ్లీగా ఏం లేదులేండి, కాకపోతే మనం రోజు ఉంచుకున్న దాని మీద కొంచెం జిడ్డుగా ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, కానీ అదే సాటిస్ఫాక్షన్గా లేదనమాట. నేను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా పని చేస్తున్నాను. ప్లీజ్ రెస్ట్ తీసుకోవే రెస్ట్ తీసుకోవే అని నా వెంట తిరుగుతూ ఉన్నాడు ఆయన. నేనేం చేయట్లేదు, కోతి జస్ట్ ఆ బాస్కెట్లో ఉన్న బట్టలు వాషింగ్ మిషన్లో వేసి వచ్చాను అంతే అని చెప్పేసి ఆ వాషింగ్ మిషన్లో ఒక ట్రిప్ అయితే బట్టలు వేసి వచ్చేసాను. గిన్నెలు ఉన్నాయి పైన టేబుల్ మీద పెట్టేసాయి చైర్ మీద, నేనే నిదానంగా సర్దుతాను అని చెప్పేసి మా ఆయనకి చెప్తే, వద్దే ఒక్కరోజు ఓపిక పట్టవే, రెండు రోజులు ఓపిక పట్టవే, ఫుల్ రెస్ట్ తీసుకో, కొంచెం ఓపిక వచ్చింది మళ్ళీ చేసుకుందివే, వద్దే వద్దే అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు. నేను కూడా అంత ఓవర్గా స్ట్రెస్ ఏం తీసుకోవట్లేదు, హార్డ్ వర్క్ ఏం చేయట్లేదు, లైట్ లైట్గా ఏమన్నా కొంచెం చిందరవందరగా ఉన్నాయి మాత్రమే సర్దుకుంటూ వస్తున్నాను అంతే. ఇంకా అలా సరే నా మనసు తృప్తి పడట్లేదులే అని చెప్పేసి ఆయన స్టవ్ అయితే క్లీన్ చేస్తాను, ఫస్ట్ వంట అయితే చేసుకుందామని చెప్పేసి అని అన్నాడు. ఏం దేను కూరగాయలు అని అంటే ఆకుకూరలు తెమ్మని చెప్పేసి అన్నాను. ఇంకా అలాగే అంగన్వాడీ ఆమె కూడా గుడ్లు ఇచ్చింది చూసారు కదా. సో పాలు బాలామృతం అయితే రాలేదు మాకు ఈసారి, ఇంకా రాలేదు చాలా నెలల తర్వాత. ఇప్పుడు మళ్ళీ గుడ్లు అయితే ఇచ్చారనమాట. గుడ్లు తీసుకొని అయితే వచ్చాను. ఇంకా గుడ్లు అయితే ఏం తినట్లేదు, చికెను వాళ్ళ వరకు ఒక పావు కేజీ తీసుకొచ్చుకోమన్నాను. ఇంకా నాకైతే చుక్కకూర పాలకూర తీసుకుని రమ్మను, రెండు కాంబినేషన్లో వండితే చాలా బాగుంటుంది, అలా పుల్ల పుల్లగా తినాలనిపించింది అనమాట. అందుకే పాలకూరను చుక్కకూర తెమ్మని చెప్పేసి అయితే నాగికి చెప్పాను, తీసుకొస్తా అన్నారు. ఇంకా నేను లక్కీగానే కూర్చొని ఉన్నాను. వాడికి ఇప్పుడే ఇంకా ఈ టైంకి స్టార్ట్ అయిందనమాట నొప్పి. నిదానంగా వేసినంతసేపు బాగానే ఆడుతూ ఉండే, నిదానంగా కాలు నొప్పి స్టార్ట్ అవుతుంది, చూపిస్తుంది, మళ్ళీ ఆడుతుంది, తిరుగుతుంది.
ఇంకా నా హెల్త్ విషయానికి వస్తే ఇంకొక విషయం చెప్పాలనుకున్నానండి. మన కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా అలాంటి క్లడ్స్ ఉన్నా కూడా అవి ఉన్నంత వరకే పెయిన్ భరించలేము, ఓపిక ఉండదు, అసలు ఏది చేయలేము అనమాట. అవి క్లీన్ అయిన తర్వాత ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళు, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఒకటి రెండు రోజుల్లో ఎలా రికవర్ అవుతారో నేను కూడా అంతే అనమాట. అంతకు మించి పెద్దగా ఓ ఇదేమి ఉండదు, కొంచెం పెయిన్ ఉంటుంది, కా నడుస్తున్నా వంగుతున్నా లేస్తున్నా కొంచెం పెయిన్స్ ఉంటాయి. కానీ మరీ తట్టుకోలేనంత చేయలేనంత అయితే కాదు, కానీ అవి ఆ ఇన్ఫెక్షన్ ఉన్నా లేకపోతే ఆ క్లట్స్ లోపల ఉన్నా కూడా అసలు చాలా మెలి తిరిగిపోతాం అనమాట, మన వల్ల కాదు ఇంకా. సో ఆ సిచ్యువేషన్ నుంచి అయితే నేను బయటపడ్డాను. ఇంకా ఇప్పుడైతే అలా ఏం లేదు. ఈసారి ఒక్క నెల రెండు నెలలు అసలు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనకి డిలే అయిందంటే వెంటనే ఇంకా నేను గైనిక్ అయితే ఖచ్చితంగా కలవాలనుకుంటున్నాను. ఇంకా చూసి ఇప్పుడు ఈ నెల కాదు వచ్చే నెలకి నాకు ఉంటే ఇక మెన్సెస్ అయిందనుకోండి, అప్పుడే వెళ్ళి ఫ్యామిలీ ప్లానింగ్ అయితే చేయించుకుందాం అని చెప్పి అయితే అనుకున్నాం అనమాట. తొందరగా చేయించుకుంటే బెటర్ అని చెప్పేసి. మేమేం అబ్బాయి కోసం వెయిట్ చేయట్లేదు, ఇంకో ప్రెగ్నెన్సీ రావాలని మేము వెయిట్ చేయలేదు. మేము చెప్పని కూడా మేము చెప్పామని చెప్పేసి నేను ఒకళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు కామెంట్లో ఒక ఆవిడతోని. సో అది మేమేం వెయిట్ చేయట్లేదు మా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కోసం, నేను లక్కీ అప్పుడే చేయించుకుంటా అని చెప్పేసి అని అన్నాను డాక్టర్తోని, కానీ అప్పుడు చేయను అన్నారు. చేయను అన్న తర్వాత ఉందాంలే చూద్దాంలే ముందు ముందు అని అనుకున్నాం. కానీ తర్వాత తర్వాత సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది కదా, పిల్లల చదువులు కానివ్వండి, ఫుడ్, వాళ్ళ తిండి, మనం ఉంటుంది ఇప్పుడు కడుతున్న ఇల్లుకు చేతిలో ఉన్న డబ్బులు అయిపోయిన దాన్ని కానివ్వండి, అలా చాలా చాలా ఆలోచించాను. ఫినాన్షియల్గా నిజంగానే నేను అంత ఇంకొకరిని మంచిగా చదివించి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇస్తామా అన్న ఇదిలో ఉంది. ఇద్దరు పిల్లలు చాలు, బాగా చదివించుకుని వాళ్ళకి మంచి పొజిషన్లో ఉంచితే చాలు అనిపించింది నాకు కూడా. అంతేగాని ఖచ్చితంగా అబ్బాయి, ఏ ఆడపిల్లకైనా ఒక అమ్మాయి ఉందనంటే అబ్బాయి కావాలనిపించిద్ది. ఇంకా అన్నదమ్ములు లేని పిల్లలకైతే ఖచ్చితంగా నాకు లేరు ఎలాగో నా పిల్లలకన్నా ఉంటే బాగుంటుంది అని ఖచ్చితంగా అనిపించిద్ది. సో ఆ రకంగా ఒకటి కాకపోతే రెండుసార్లు నేను ఆలోచించాను. కానీ ఇప్పుడైతే ఇంకో నెక్స్ట్ పిల్ల కోసమో పిల్లోడి కోసమో అయితే నేను ఏం వెయిట్ చేయట్లేదని వెయిట్ లే వెయిట్ చేయట్లేదండి. అది ఇంకా వాషింగ్ మిషన్ బజర్ ఇవ్వగానే నాకు చెప్పకుండానే నాకైతే బట్టలు మొత్తం ఆరేసారనమాట. నేను ఇంకా లక్కీ గాని చూసుకుంటూ ఉన్నాను, కిచెన్లో అదోటి ఇదోటి సర్దుతూ ఉన్నాను అనమాట. కొంచెం ఉల్లిపాయలు కూడా పాడైపోయి ఉన్నాయి, కొంచెం అది స్మెల్ వస్తుంది, ఇంకా నాకు అది పడలేదనమాట. మొత్తం ఉల్లిపాయలు కూడా పాడైపోయినాయి తీసి మంచిగా ఉన్న వాటి వరకు ఉంచేసాను. బెడ్షీట్ కూడా చాలా డేస్కి అట్లనే ఉంటుంది, బెడ్షీట్ కూడా చేంజ్ చేశాను అనమాట. ముందు అసలు హాస్పిటల్ నుంచి వచ్చి రాగానే ఫుల్గా హెడ్ బాత్ చేసేసి, ఇంకా ఆ వ్లాగ్ తీయలేదు నేను. హాస్పిటల్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత తీసిన వ్లాగ్ని ఇంకా నేను పోస్ట్ చేయలేదు. సో అలా చాలా చేశానండి. హాస్పిటల్లో మనం ఎటువంటి ఏమి లేకుండా కూడా హాస్పిటల్ అంటేనే ఒక ఇది ఉండిద్ది, అక్కడి నుంచే లేదో బరువుతో వచ్చినట్టుగా ఉంటుంది. హెడ్ బాత్ చేసి కొంచెం ఫ్రెష్ అయి ఉంటేనే ఎంత బరువు దించుకున్నట్టుగా ఉంటుంది. సో అలాంటి ఫీలింగ్తో అయితే ఉన్నాను. ఇంకా నేను వచ్చినప్పుడు నా ఇల్లు అయితే ఇంకా ఘోరంగా ఉండే, ఇప్పటికీ నేను ఇవాళ సర్దుకున్నంత వరకు అయితే బాగానే ఉందన్నమాట. ఇంకా చుక్కకూర పాలకూర అయితే కలిపేసి వండేసాను, రెండు టమాటాలు వేసి. ఇంకా అవైతే ఉడికిపోతూ ఉన్నాయి, కూర రెడీ అయిపోతుంది. వీళ్ళైతే కొంచెం చికెన్ తెచ్చుకున్నారు, పావు కేజీ తెచ్చుకున్న దాంట్లో కొంచెం అయితే పకోడీలాగా అంటే ఫ్రై లాగా చేశాను అనమాట. ఇవి అవుతూ ఉన్నాయి. నాకు అది మ్యాగీకి ఉన్న ఫ్రెండ్స్ అమ్మకి నేనైతే ఇప్పుడంతలా అసలు చికెన్ని ముట్టుకోవాలని అయితే అనుకోవట్లేదు. చికెన్, ఎగ్, ఇంకా పెరుగు, మజ్జిగతో అన్నం తినడం, ఇలాంటి ఆకుకూరలు, పప్పు కూడా దూరంగానే ఉండాలి. నేను మోస్ట్లీ ఇంకా ఆకుకూరలు, బాయిల్డ్ ఎగ్ అయితే తిందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకేదన్నా ఒక జ్యూసు అలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందు ముందు వీడియోస్లో నేనే ముందు ముందుగా నేనే తయారు చేసుకోవాలి. ఇప్పటి నుంచి జ్యూసెస్ అవన్నీ బయటే తెచ్చుకుంటున్నాను, కానీ కొంచెం ఓపిక వచ్చిన తర్వాత అవన్నీ నేనే ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నా వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరికన్నా యూట్రస్ క్లీనింగ్ది డౌట్లు ఉన్నా కూడా, అది ఏమైనా డౌట్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. దానికి సంబంధించింది వీడియో చేయమన్నా కూడా చేస్తానని చెప్పాను కదా. ఇంకేమన్నా అలా రిలేటెడ్ ఏమైనా ఉన్నా కూడా చేయండి. అండ్ నాకు పీసీఓడి కూడా నిజంగా డైట్ తీసుకోవడం వల్లే తగ్గింది. అది నేను ఖచ్చితంగా డైట్ ఫాలో అవుతే అవి కంట్రోల్ చేయొచ్చు అనమాట. డయాబెటిక్ అయినా అంతే, పూర్తిగా నయం చేయొచ్చు అని కాదు, వాటిని రివర్స్ చేయొచ్చు అనమాట. వాటిని కంట్రోల్లో ఉంచేసి మనకి ఇప్పుడు పిల్లలు అందట్లేదు దానివల్లే అని అంటే పిల్లలు అందే ఛాన్స్ కూడా వచ్చింది అనమాట. నేను దాంతో సఫర్ అయ్యాను, వెయిట్ గెయిన్ అయ్యాను. అసలు అప్పుడు మీకు పొద్దున ఒక రీల్ పోస్ట్ చేశాను చూడండి, దాంట్లో ఎంత లావుంటానో, మొహం మీద మొటిమలు ఎలా వచ్చాయో మీకు క్లియర్గా తెలుస్తుంది. నేను వెయిట్ లాస్ అయ్యి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి, అంటే ప్రిన్స్ పుట్టాక ఫైవ్ ఇయర్స్కి నాకు అందింది లక్కీ. సో ఆ పీసీఓడి వల్ల నాకు అందలేదన్నమాట పిల్లలు. అది ఎప్పుడైతే కంట్రోల్ అయిందో అప్పుడే నాకు తగ్గిందనమాట. సో నేను చెప్పే వాళ్ళ దగ్గర మిమ్మల్ని డైట్ తీసుకోండి అని చెప్పట్లేదు, మీకు తెలిసిన ఇప్పుడు మీరు వెళ్ళే గైనిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డైట్ చార్ట్స్ కూడా ఉంటాయి. నేను నా దగ్గరది షేర్ చేద్దాం అనుకున్నాను కానీ అది ఎక్కడో మిస్ అయింది. వెతికి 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 ఇంక వదిలేసాను దాన్ని. మీరు మీ గైనిక్ని అయితే అడగండి, వాళ్ళు డైట్ చార్ట్ ఇస్తారు, దాన్ని బట్టి ఫాలో అయ్యి మీరు డైట్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అరటికాయలు కూడా తీసుకొని వచ్చాడు, వేపుకో అదే వేపితే దాంట్లో నంచుకొని తినడానికి. కొంచెం సురుకు తగిలింది మా ఆయనకి, అది చూపిస్తున్నారనమాట. అవైతే తిన్నాను అనమాట. ఖచ్చితంగా డా పీసీఓడి ఉన్న వాళ్ళైతే మోస్ట్లీ అదే అడుగుతారు, అక్క నాకు నీటి బుడగలు ఉన్నాయి, అక్క పీసీఓడి ఉంది, థైరాయిడ్ ఉంది, వీటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, పిల్లలు అందుతారా లేరా, ఇలాంటి వాటితో ఉన్నారు. ఏం ప్రాబ్లమ్స్ ఉండదు, మంచి డైట్ ఫాలో అయ్యి మంచి ఫుడ్ తీసుకుంటూ మెడిసిన్ వాడామంటే ఖచ్చితంగా పిల్లలు అందుతారు, అలా ఏముండదు. ఏదన్నా కొంచెం డిఫెక్ట్ ఉంటే కానీ, ఏదన్నా పెద్ద ప్రాబ్లం అయితే కానీ అందకుండా ఉంటారు, కానీ అందట్లేదు అన్న ఇదైతే ఏమీ ఉండదు. చాలా మార్గాలు ఉన్నాయి పిల్లలు అందడానికి, పిల్లల్ని కనడానికి కూడా. సో ఎవరు ఏది ఫీల్ అవ్వకండి, అందరి దేవుడు ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇస్తారు. ఇంకా మమ్మల్ని దీవించండి అది ఇది అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అందరూ ప్రతి ఆడపిల్ల ప్రతి ఆడపిల్లకి అమ్మని పిల పిలిపించుకునే అదృష్టం ఇవ్వమని కోరుకుంటుంది. అలాగే నేను కోరుకుంటున్నాను. సో నేను అనడం వల్లే అవుతుందని ఏం కాదు, కానీ మీరు అన్నారని చెప్తున్నాను. ఖచ్చితంగా సంతాన ప్రాప్తం అయితే ప్రతి ఆడపిల్లకు ఉంటుంది, ఉండదని ఏమి ఉండదు అనమాట. కొంచెం వెయిట్ చేయండి అంతే. మీకు ఏదైనా ప్రాబ్లం దీనివల్ల ఉంది అని అంటే మాత్రం దానికి ఖచ్చితంగా మెడిసిన్ ఆపకుండా తీసుకొని మంచిగా, అంటే కొంచెం మన ఊర్లలోనే ఫేమస్ డాక్టర్స్ ఉంటారనమాట. ఇప్పటి నుంచి కాదు వెనకటి నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మీ అమ్మల దగ్గర చూ మీ అమ్మలు చూపించుకుంది. ఇప్పుడు మా ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా చూపించుకున్నారనమాట, నేను చూపించుకున్న డాక్టర్ దగ్గర. సో అట్లా పాత వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళైతే మంచి ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా అలాంటి వాళ్ళ దగ్గర చూపించుకొని అయితే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అందరం కలిసి అయితే భోంచేసేసాము. మధ్యాహ్నం అలా సినిమా చూస్తూ ఉన్నాము. మళ్ళీ మా పిల్లలు మామిడికాయలు తీసుకొని వస్తే ముక్కలు కోసి ఉప్పు కారం జల్లుకొని తింటా ఉన్నారు. ఇంకా నాకు కూడా నోరంతా మెడిసిన్ వేసుకొని చప్పబడి ఎలాగో ఉండే తిమ్మిరి తిమ్మిరిగా నేను ఒక ముక్క అయితే తిన్నాను. ఏదో ప్రైమ్లో ఏవో మూవీస్ వచ్చాయి. మోస్ట్లీ టైం దొరికినంతసేపు పడుకుంటూనే ఉన్నానండి చాలా నీరసంతో. ఇంకా ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తూనే ఉందన్నమాట.
దానివల్ల
ఎక్కువ పని అయితే ఏం చేయట్లేదు అనమాట. దొరికినంతసేపు రెస్ట్ తీసుకుంటున్నాను, పడుకుంటున్నాను. ఇంకా మా ఆయన పై పై పనులు మొత్తం చేసి అయితే పక్కన పెట్టారు. ఆయన ఉంచరు మోస్ట్లీ, కనపడకుండా చేస్తారు. కానీ అంట్లు సర్దడం అనేవి చేయడు అనమాట. ఆయనకు తెలియదు ఏవి ఎక్కడ పెట్టాలి ఏంటనేది తెలియదు కాబట్టి ఇంకా అలా మూడు బాస్కెట్లో అంట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఏంటి వారంలో వంటలు చేయలేదా, గిన్నెలు కాలేదా అంటే విస్తరాకుల కట్టెలు తీసుకొచ్చుకొని అందులోనే తిన్నాము. ఒకటే రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నాము. కుక్కర్ రైస్ అంటే రైస్ బియ్యం కడిగి పెట్టేయడం, అన్నం అవడం, తినడం, మళ్ళీ రైస్ కుక్కర్ కడిగేసుకోవడం, విస్తరలోనే తినడం అనమాట. రైస్ అదే కర్రీస్ ఏమో కర్రీస్ పాయింట్లో తెచ్చుకొని తిన్నాము. సో మోస్ట్లీ బయట నుంచే అయింది ఆ ఐదు రోజులు ఫుడ్ అయితే. మా ఆయన క్లీన్ చేసి స్టవ్ మీద ఇప్పుడే తుడిచాను కదా, అప్పుడే అంత ఆయిల్ వచ్చేసింది. వంట ఒక్కసారి చేసినందుకే ఇంత జిడ్డు పట్టేస్తుంది అని చెప్పేసి పేపర్ అయితే చూపిస్తున్నారనమాట. నేను చాలా విషయాలు మాట్లాడాలి. ఇవాళ వచ్చిన ఈ వీడియోకి ఈ కామెంట్స్ వచ్చాయి కదా, ఈ పాయింట్స్ ఈ పాయింట్స్ గురించి ఖచ్చితంగా డిస్కషన్ చేయాలి, వీటి గురించి మాట్లాడాలని చెప్పేసి అన్నీ ఫోన్లో వాయిస్లు చెప్పేసుకొని వాట్సాప్లో అయితే పెట్టేసుకున్నాను. కానీ వాటి గురించి చేసి ఎక్స్ప్లెయిన్ చేసే అంత ఓపిక అసలు రావట్లేదు అనమాట. కానీ ఖచ్చితంగా చేస్తానండి. మా అంటే ఈ నీరసం ఎన్ని రోజులు ఉంటుంది, ఇంకొక రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. నీరసం అంటే ఇప్పుడు నేను కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను కదా, అది వణుకు వస్తుంది గొంతులో, అదొకటి ఉన్న మాట తడబడుతుంది, అలిపిరి వస్తుంది. అది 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 ఉండకుండా కంటిన్యూ అయ్యేలాగా చూసుకుంటాను అంతే. ఇంకా మూవీ చూడడం అయిపోయి అయిపో వస్తుంది. నేను అలా నిద్రపోయాను. ఇంకా మా ఆయన అయితే టీయో కాఫీయో పెడుతున్నాడు. ఈ టీ పెట్టినా కాఫీ పెట్టినా రస్కులు ఇచ్చిన బ్రెడ్లు ఇచ్చినా అయితే నా కోసం కాదు, లక్కీ గాడికి ఫీవర్ వచ్చేస్తుంది కదా, ఇంకా వాడికి పాలు ఫుల్గా ఉండాలి అని చెప్పేసి మళ్ళీ పాలు ఇస్తున్నానండి నేను. నైట్లే ఇస్తున్నాను అనమాట, డే టైంలో అసలు ఇవ్వకుండా. కానీ ఇప్పుడు టీకా వేయించింది కదా, ఫుడ్ ఏం తినట్లేదు, ఇంకా డే టైం నుంచే ఇస్తున్నాను. మా ఆయన కూడా ఇవ్వే అని చెప్పేసి అని అన్నాడు అనమాట. వాళ్ళ కూతురుకి ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి తండ్రికి అట్లా ఉంటుంది కదా, సో ఇదితోనే చెప్తే ఇంకా వెంటనే ఇచ్చేస్తున్నానులేండి.
ఆమెను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు కదా అని చెప్పేసి ఏడుస్తానే ఉందండి. కాలు బరువు చేసి గడ్డగట్టి ఐస్ పెడతానే ఉన్నాడు. నేనేమో పడుకున్నాను, నాకు తెలియదు. ఇంకా ఆమె ఏడుపు వినపడితే ఇంక అప్పటికి లేసానమాట. ఆ కాలు కదిలిచ్చిన నడుస్తూ పరిగెత్తుతూ తిరుగు తిరిగే ఆమె ఆ కాలు కదిలిస్తేనే నొప్పి వస్తుందంటే ఏదో జరిగిపోయిందని చెప్పేసి బాగా భయపడుతుందన్నమాట. ఇంకా అలా స్నానం అయితే ఏం చేయించలేదు ఈరోజు, తగ్గిపోయిద్ది తగ్గిపోయిద్దని. స్ప్రైట్ బాటిల్ ఐస్ పెట్ ఐస్ కాదు అది, జస్ట్ చల్లగా ఉన్నదాన్ని పెట్టారు. తర్వాత ఐస్ కూడా అవ్వడానికి గ్లాసులో వాటర్ పోసి అయితే పెట్టేసాం అనమాట. ఐస్ క్యూబ్స్ అయిన తర్వాత ఐస్ పెట్టేద్దామని చెప్పేసి. సిక్స్ అవర్స్కి ఒకసారి పారాసిటమాల్ సిరప్ కూడా ఇచ్చారు, ఇంకా అదైతే వేస్తున్నారు. అది వేసినంతసేపు కొంచెం బాగానే ఉంటుంది. ఇదిగోండి
ఏదో వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. పడుకొని లెగవగానే కొంచెం పడుకొని లేసినప్పుడు కొంచెం హుషారు అనిపిస్తుంది అనమాట. పానం అప్పుడు ఏమైనా పనులు ఉన్నా లేదన్నా ఏమైనా కొలాబరేషన్ వీడియోస్కి వాయిస్ చెప్పాల్సినవి ఉన్నా అప్పుడైతే చెప్పేస్తున్నాను. ఇంకా అవి చెప్పడం కంప్లీట్ అవ్వగానే లక్కీ పాపకి పాలు పట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా మా ఆయన బయటికి వెళ్ళి మళ్ళీ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకొని వచ్చాడనమాట. అప్పుడే అక్క వచ్చింది. అక్కకి చెప్తున్నాను, బ్రెడ్, కాఫీలు, టీలు ఇవన్నీ నా కోసం, నాకు బాగాలేదని కాదక్క, కూతురికి బాగాలేదని, కూతురికి పాలు ఎక్కడ తగ్గుదో తగ్గుతాయో అని చెప్పేసి నా కోసం తీసుకొచ్చాడు అక్క అని మా ఆయనకి చెప్పాను. ఇంకా ఆయన కూడా వీడియో తీస్తుంటే మీకు కూడా ఆ మాట చెప్తున్నాను. అప్పుడు నేనే అవునవును దానికోసం తీసుకొచ్చాను చెప్తున్నాడు అనమాట. నాకు కోపం వచ్చేసింది అవునవును అనేసరికి. కోపం కాదు, ఇంకా ఇది వచ్చేసింది అనమాట చెప్పాను. అదండి, ఏమో ఏం వీడియోస్ తీస్తున్నానో ఏం పోస్ట్ చేస్తున్నానో మీరు అనకముందే నేనే అంటున్నాను. నా వీడియోస్ ఏంటి ఇలా అయిపోతున్నాయి ఏంటి అన్న ఫీలింగు నాకైతే చాలా ఉంది. కానీ నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్క టూ త్రీ డేస్ వ్లాగ్స్ ఇలా ఉన్నా కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. మంచిగా హుషారుతోని మీరు అడిగే డౌట్స్ అన్ని క్లారిటీ చే క్లారిఫై చేసుకుంటూ మంచి మంచి మీకు కావాల్సిన కిచెన్ వ్లాగ్స్ అయితే తీస్తాను. ఇంకా కాసేపటికి మా అమ్మ వాళ్ళు వీడియో కాల్ చేస్తారు. మా అమ్మ మా నాన్న మాట్లాడుతూ ఉన్నారు. లక్కీ గాడు బ్రెడ్ తింటూ ఇంకా మా అమ్మ మా నాన్నతోనైతే మాట్లాడాడు అనమాట. మా అమ్మ మా నాన్న చాలా పెద్ద పని మీద తిరుగుతున్నారు. ఆ పని సక్సెస్ అయితే మాత్రం డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Bye, I love you, thank you so much.